చూస్తున్నారా అందరి చేతులల్లో SIR అని ఇంగ్లీష్లో రాసిన పోస్టర్లను. ఈ అక్షరాల వెనుక అర్థాలు తాత్పర్యాలు ఏంటియో వెనకసీరి కుదార్థంగా చెప్పుకుందాం. కానీ మొదలైతే ఖర్గే సార్ ఏం చేసిండో చూద్దాం. ఆగో బల్లె చిత్తు కాగితాలను చింపినట్టే పర్ర పర్ర చింపి స్పెషల్గా వీళ్ళ కోసమే చేపించిన చెత్త డబ్బాలు వేసిండు హస్తం పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సారు. ఇక సార్ అట్లా చింపేసి చేతులు దులుపుకోగానే రాహుల్ గాంధీ సారు, ప్రియాంక మేడం గిట్ల వచ్చి వాళ్ళ చేతులలో ఉన్న కాగితాలు చింపి అనలేసిర్రు. ఇక వాళ్ళదైనాక వరసంట అపోజిషన్ పార్టీలో అంతా పట్టుకొచ్చిన పేపర్లను పర్ర పర్ర చింపి చెత్త డబ్బా నింపిర్రు. ఇంతకీ ఏంది సర్రు, ఎందుకీ కాగితాలు చింపే పేరంటం పెట్టుకున్నారు వీళ్ళంతా అనంటే, బీహార్లో రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఓటర్ లిస్టులున్న తప్పుల తడకలు జగబెట్టే పని పెట్టుకున్నారట అక్కడి ఎన్నికల సంఘమోళ్ళు. SIR అదే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరు మీద డబల్ డబల్ ఓట్లున్న వాళ్ళ పేర్లను, అతాపతా లేని ఓటర్ల పేర్లను, చచ్చిపోయిన వాళ్ళ పేర్లను గిన తీసేసే పని పెట్టుకున్నారట. అట్లా ఏం తక్కువ 52 లక్షల మంది ఓటర్ల పేర్లను తీసేస్తున్నారట.